మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Okay, ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథని నియోజకవర్గ రూపురేఖలు అభివృద్ధి ఫలాలతో మారనున్నాయి అనే దానికి సంకేతంగా నిలిచిన నిన్నటి మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన దాదాపుగా మంథని నియోజకవర్గంలోని అన్ని కుల సంఘాలకు సంబంధించి కుచిరాజుపల్లె, అదేవిధంగా మంథని నియోజకవర్గ ప్రధాన కేంద్రంలో పూర్తి స్థాయిలో అన్ని కమ్యూనిటీ హాల్ల నిర్మాణం. దాదాపు నిన్న ఒక్కరోజే మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన ఆశాంతం వంద కోట్ల రూపాయలతో మంథని అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ కు శంకుస్థాపన చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రతి కుల సంఘాన్ని హక్కున చేర్చుకుంటూ అంబేద్కర్ ఆశయ సాధకుడిగా అభివృద్ధి ప్రగతికి ప్రధాన కారకుడిగా నిలిచిన మంత్రి శ్రీధర్ బాబు గారికి అన్ని ఆ కుల సంఘాలు, అదేవిధంగా మంథని ప్రజల ఆశీస్సులు కలిసి మంథని అభివృద్ధికి ప్రధాన కారణంగా నిలవడం జరిగింది. దానితో పాటుగానే ఏదైతే మంథని ఆ మున్సిపల్ కు సంబంధించి దాదాపు ఆరు వందల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ గృహాల మంజూరు పత్రాలను దాదాపుగా మూడు వందల డెబ్బై ఐదు మందికి ఇవ్వడం జరిగింది. ఇంకో మూడు వందల మందికి త్వరలోనే రానున్నట్టుగా తెలుస్తా ఉంది. అదే విధంగా పెన్షన్ కార్యక్రమానికి సంబంధించి ముందు వరుసలో మంథని నియోజకవర్గాన్ని పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైతే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఆడబిడ్డలను ఫ్రీ బస్ చేస్తామని, ఏదైతే ఆడబిడ్డలను హక్కున చేర్చుకుంటామని, ఆర్థిక స్వావలంబన దిశగా ఆడబిడ్డలను తీర్చిదిద్దుతామని, ఏదైతే రేషన్ కార్డులు మంజూరు చేస్తామని, సన్న బియ్యాన్ని ఇస్తామని, అదే విధంగా ఏదైతే ఉచితంగా గ్యాస్ ఉచితంగా కరెంటు బిల్లు లేకుండా ఆడబిడ్డలకు చేదోడు వాదోడుగా చేస్తామని చెప్పడం జరిగిందో దానికి అన్ని విధాల పూర్తి స్థాయిలో మంథని నియోజకవర్గాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని పూర్తి స్థాయిలో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా అంబేద్కర్ ఆశయ సాధన అంటే అంబేద్కర్ కలలు కన్న స్వరాజ్యాన్ని ఏదైతే అంబేద్కర్ స్టడీ సర్కిల్ సెంటర్ ను కూడా కోటి రూపాయల మంజూరీతోటి మంథని చౌరస్తా కేంద్రంలో నిర్మింపదలిచినారు. దాంతో పాటుగా నిన్న జరిగిన ఆ ఒక్కసారి మనం వాటిని చూద్దాం. ఓకే, ఇవన్నీ నిన్నటి కార్యక్రమాలేగా. ఓకే, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంథనిలోని బోయిన్పేట నుండి గంగపూరి మీదుగా బోయిన్పేట నుండి గంగపూరి మీదుగా తొమ్మిది కోట్ల ముప్పై లక్షలతోటి నిర్మించుతున్న బ్రిడ్జికి శంకుస్థాపన. అదేవిధంగా ఆర్అండ్బి పెద్దపల్లి రోడ్డు వద్ద నూతన కమ్యూనిటీ హాల్కు తాపీ సంఘం మేస్త్రి వాళ్లకు ఇరవై లక్షల రూపాయలతోటి ఆ గౌతమేశన సంఘానికి గంగపూర్లో నిర్మించినటువంటి తాపీ సంఘానికి సంబంధించి శంకుస్థాపన, ఓడేడు గంగపూర్ వద్ద పది లక్షలతో నిర్మించినటువంటి బస్ స్టాండ్ కు శంకుస్థాపన, ఓడేడు రోడ్డు గంగపూర్లో ఇరవై లక్షలతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్, అదేవిధంగా స్కూల్ కాంపౌండ్ వాళ్లకు శంకుస్థాపన, అదేవిధంగా R and B road opposite petrol bunk వద్ద ముప్పై లక్షలతో నిర్మిస్తున్న మల్లెపూల పోచమ్మ నల్ల పోచమ్మ దేవాలయ కళ సుందరీకరణ కమ్యూనిటీ హాల్ నిర్మాణం, దానికి సంబంధించి విజువల్స్ మనం చూద్దాం. ఆ ఇది.
ఓకే, మంథని నియోజకవర్గంలో ఏదైతే హనుమాన్ గుడి వద్ద నాయకులతోటి అదే విధంగా పలు శంకుస్థాపనలో మంత్రి శ్రీధర్ బాబు గారికి సన్మానం చేస్తున్నటువంటి మంథని నియోజకవర్గ ప్రజానికం. ఆయికపోతే మంథనిలో మంథని, కమాన్పూర్, రామగిరి, ముత్తారం మండలాలకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆ ప్రొసీడింగ్స్ ఏదైతే కమ్యూనిటీ హాల్కు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగిందో దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. దానికి సంబంధించిన విజువల్స్ ను ఆ ప్రతి కుల సంఘానికి సంబంధించి ఆ ప్రొసీడింగ్స్ ను చూద్దాం. ఆ కుల సంఘాలకు ఏదైతే కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి మంథనిని అన్ని విధాల అభివృద్ధి చేయనీకి సాయశక్తుల మీరేసిన ఓటు అన్న పదంతో, ఓటు అన్న బలంతో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణకు పేరు తేవడమే కాకుండా మంతిని బిడ్డగా మంతిని చరిత్రను లిఖించదగ్గ ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని మంత్రి శ్రీధర్ బాబు గారు చేయడం జరుగుతోంది. దానికి సంబంధించి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అన్న తేడా లేకుండా ధూపదీప నైవేద్యాలతోటి దేవాలయాలకు, అదే విధంగా క్రైస్తవ కమ్యూనిటీ హాళ్లకు కూడా ఆ వైట్ వాచ్ కు సంబంధించిన విజువల్స్ కు సంబంధించి ప్రొసీడింగ్స్ ను ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ వంటి చెక్కులను ఆ నిన్న మంథని ఆ శివకిరణ్ గార్డెన్ లో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఆ దానికి సంబంధించి ప్రతి మండలానికి సంబంధించి ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేసే విధంగా మీరేసిన ఓటు అన్న ఆయుధంతో మంథని తలరాతను మార్చుతామని అంబేద్కర్ ఆశయ సాధకుడిగా అంబేద్కర్ ఆశయ సాధకుడిగా అభివృద్ధికి ప్రధాన కారణంగా మంథని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దామని కంకణం కట్టుకున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఆ శంకుస్థాపనలు చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇది కళ్యాణ లక్ష్మికి సంబంధించినది. ప్రతి ఒక్క సంఘాన్ని ప్రతి ఒక్క కులాన్ని, ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకునే విధంగా కమ్మరి, కుమ్మరి, చాకలి, గౌడ, రజక, పద్మశాలి, మున్నూరు కాపు మంథని నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ పెళ్లి చేయాలన్నా కమ్యూనిటీ హాల్ ఉండాల్సిందే. ఏ ఆడబిడ్డకు అవసరం వచ్చినా అట్టి కమ్యూనిటీ హాల్ నందు కార్యక్రమాలు జరపాల్సిందే. అదే విధంగా ప్రతి కులానికి ఒక ఆత్మగౌరవంతో నిలబడే విధంగా వారికి సంబంధించిన భూమి పత్రాలను అందజేస్తూ, వారికి సంబంధించిన కమ్యూనిటీ హాల్ ప్రొసీడింగ్స్ ను అందజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా కని విని ఎరగని రీతిలో మంథని నియోజకవర్గ ప్రధాన కేంద్రంలో మంథని హెడ్ క్వార్టర్ లో కులాలు, అదేవిధంగా ఇరవై మూడు కుల సంఘాలు, ఉప సంఘాలకు సంబంధించి వారి ఆత్మ గౌరవానికి సూచికగా కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేయడం జరుగుతా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. దానితో పాటుగా దాంతో పాటుగా అంబేద్కర్ ఆశయ సాధకుడుగా అంబేద్కర్ ఆశయాలు ఏదైతే ప్రతి దళిత బిడ్డకు, ప్రతి దళిత సోదరునికి అంబేద్కర్ జీవిత చరిత్ర, అదేవిధంగా అంబేద్కర్ ఆశయ కల్పన తెలవాలన్న లక్ష్యంతో అంబేద్కర్ స్టడీ సెంటర్ ను కోటి ఇరవై ఐదు లక్షలతోటి మంథని ప్రధాన కేంద్రంలో నిర్మించడం జరుగుతా ఉంది. తద్వారా ఆ సెంటర్ లో అంబేద్కర్ కు సంబంధించిన జీవిత గాథలు, అదేవిధంగా దళితుల అభ్యున్నతికి సంబంధించి ఓ షాపింగ్ మాల్ లాగా చేయాల్సిన ఆలోచన చేస్తా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఏ? ఒకసారి రండి. అయితే మంత్రి శ్రీధర్ బాబు గారు పట్టణ ప్రజలకు మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేక చర్యలు, ఇందిరమ్మ ఇండ్ల బిల్లు కోసం ఎవ్వరికీ రూపాయి ఇవ్వకూడదు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి దళిత సోదరులకు ఆరు లక్షల రూపాయలు, అదేవిధంగా బీసీ బిడ్డలకు ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంది. ఏ ఒక్కరికి రూపాయి లంచం కూడా ఇవ్వకూడదు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఎటువంటి జాప్యానికి, ఎటువంటి లంచగొండితనానికి తావు లేదు అని స్పష్టీకరణ చేసడం జరిగింది. అదేవిధంగా మంథని పట్టణ అభివృద్ధి కోసం మరో ఇరవై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితులను బాగు చేస్తూ మూడు నెలల్లో నూతన పెన్షన్ మంజూరుపై నిర్ణయం తీసుకుంటామని నిన్న శివకిరణ్ గార్డెన్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఎల్ వన్ గా ఎంపికైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ అందుకున్న లబ్ధిదారులకు నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయల ప్రభుత్వ సహాయం నేరుగా బ్యాంకు ఖాతాల ద్వారా అందుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల బిల్లు కోసం ఎవ్వరికీ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదని మూడు వందల పదిహేడు లబ్ధిదారులు మరో ఐదు నెలల్లో ఇల్లు పూర్తి చేసుకుని గృహ ప్రవేశం చేసుకోవాలని ప్రభుత్వం ప్రతి వారం నిధులు విడుదల చేస్తుందని, ఇంటి నిర్మాణానికి ఎటువంటి సహాయం అవసరం ఉన్న అధికారులు, స్థానిక నాయకులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని మంత్రి శ్రీధర్ బాబు గారు తెలపడం జరిగింది. మంథని పట్టణంలో పది కోట్ల రూపాయలతో ఖర్చు చేస్తూ అన్ని వర్గాలకు కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేస్తున్నామని, పెండింగ్ లో ఉన్నటువంటి సీసీ రోడ్లు, డ్రైన్ల పనులకు ఇరవై రెండు కోట్ల రూపాయలను మంజూరు తేవడం జరిగిందని, మంథని ఆర్టీసీ డిపో నుంచి పాత పెట్రోల్ బంక్ వరకు రోడ్డు విస్తరణకు మరో పదిహేను కోట్ల రూపాయలు, సెంట్రల్ లైటింగ్ కొరకు కోటి ఇరవై లక్షల రూపాయలు, అంబేద్కర్ చౌరస్తా నుంచి గాంధీ విగ్రహం వరకు రోడ్డు వెలుపు పనులకు యాభై లక్షల రూపాయలు, బొక్కలబాబుకి ఇరువైపులా లైటింగ్ కోసం ముప్పై లక్షల రూపాయలు, శ్రీపాద కాలనీ నుంచి పోచమ్మ గుడి వరకు మరో ఇరవై రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చి మంత్రిని ప్రజల రుణం తీర్చుకునే ఆలోచన చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆటో సోదరులకు సంబంధించి ఆటో సోదరులు ఇబ్బంది పడకుండా ఆటో సోదరులకు సంబంధించి ప్రత్యేక ఆటో నగర్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన భూమిని గుర్తించేందుకు రెవెన్యూ డివిజనల్ అధికారికి ఇవారకే ఆ ఇవారకే ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, ఆటో నగర్ ఏర్పాటుకు అనువైన భూమిని ఎంపిక చేసి ఇంటి స్థలాలు అందిస్తామని మంత్రి తెలిపారు. పేదల సంక్షేమ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తూ ప్రజలు ఆశీర్వదించాలని చెప్పడం జరిగింది. ఎరకలగూడెం నుంచి సిఆర్కే అపార్ట్మెంట్స్ వరకు, అయ్యప్ప టెంపుల్ వరకు రోడ్డును కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతోటి నిర్మాణ పనులను పాత అబ్కారీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన డే కేర్ సెంటర్ ను మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రారంభించారు. పెంచికల్పేట నుంచి కమాన్పూర్ రోడ్డు వరకు పద్నాలుగు కోట్లతో చేస్తున్న రోడ్డు వెడల్పు కార్యక్రమం. గతంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి, జెడ్పీ చైర్మన్ గా పనిచేసినటువంటి పుట్ట మధు గతంలో పది మార్లు పలుమార్లు మాటిచ్చి మాట నిలుపుకోపోయేటువంటి సన్నాసుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని మరొక మాట చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. ఆ ఇకపోతే ఓకే ఆ ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే నిన్న ఒక్కరోజే దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలతోటి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మంథని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడమే కాకుండా కుల మత భేదాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుంటూ స్వేచ్ఛాయుత వాతావరణానికి నాంది పలికిన మంత్రి శ్రీధర్ బాబు గారికి జయహో అని మంథని నియోజకవర్గ ప్రజానికం జయ జయలు కొడతా ఉంటే అక్కసు వెళ్ళదీసుకున్న మంథని బీఆర్ఎస్ నాయకుడు పుట్టా మధు నిన్న మాట్లాడిన మాటలు ఏందా మధు నువ్వు మాట్లాడింది మళ్ళా పుట్టా మధు ఏందా నీ ఉనికి కోసం ఏదో మాట్లాడుతా ఉన్నావు ఇందకోసారి.
నువ్వు సోకాళ్ళు మంత్రివి కదా, ఎమ్మెల్యే అధికార పార్టీలో పది సంవత్సరాలు ఉన్నా కదా, రెండు సంవత్సరాలు నా ఇంటిలో కూడా వీకలే కదా, దీనికి జవాబు.
ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి శ్రీధర్ బాబు గారు చేస్తా ఉంటే ఏమంటాడు, నా ఇంటికి కూడా బీకలే కదా అంటాడు. ఇది మంథని నియోజకవర్గ ప్రజానికమా? పుట్టా మధు అనే వ్యక్తి మంథని ప్రజానికాని కోసం ప్రతిసారి అభివృద్ధి పనులు కానీ శంకుస్థాపనలు కానీ మంథని ప్రజలను అభివృద్ధికి ఒక గొప్ప అధ్యయనం శ్రీకారం చుడుతున్న శ్రీధర్ బాబు గారిపై నా ఇంటికి కూడా పీకలేదు కదా అని నిన్న తన ఇంట్లో ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. ఇంకోసారి
నన్ను కుంభకోణ అలాంటివి, లంబకోణ అలాంటివి, రౌడీ అంటివి, గుండా అలాంటివి, ఇంకేం చేస్తావా నాయన? అలా సన్నాసి అంట, దద్దమ్మ అంట, చవట అంట. ఎందుకంటే
మంథని నియోజకవర్గ ప్రజానికమా, మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి ఆలోచన చేయండి.
నువ్వు శోకాన్ని మంచిది కదా.
నేను సన్నాసి అంట, దద్దమ్మ అంట, చవట అంటాడు. మళ్ళా ఎవరన్నా ఏమన్నా అంటే ఇంత అభివృద్ధి చేస్తున్న నాయకుని బట్టి విలువలు లేకుండా మాట్లాడతావా అని ఎవరన్నా అంటే నన్ను చెప్పుతో కొట్టిర్రు, లేకపోతే నన్ను ఇంకేదో అన్నారు, నన్ను తిట్టిస్తా ఉన్నారు అంటారు. మరి నువ్వు సన్నాసి, చవట, దద్దమ్మ అంటే అవతలోడు ఏం మాట్లాడాలి? మంథని నియోజకవర్గానికి సంబంధించిన నువ్వు, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నువ్వు, ఎమ్మెల్యేగా జడ్పీ చైర్మన్ గా ఉన్నటువంటి నువ్వు చవట, దద్దమ్మ, సన్నాసి అంట అని బహిరంగంగా ప్రెస్ మీట్ పెడితే నిన్ను చవట అనకూడదా? నిన్ను దద్దమ్మ అనకూడదా? మరి నిన్ను చెప్పుతో కొడతా అనకూడదా? నువ్వే అంటావు కదా ఎమ్మెల్యేగా ఉండి డెబ్బై రెండు వేల మంది జనం ఓటేస్తే మంథని ప్రాంతానికి సంబంధించి నిన్న ఒక్కరోజే నూట యాభై కోట్లు తీసుకొచ్చే పేద బడుగు బలహీన వర్గాలకు, నీతోటున్న మున్నూరు కాపు కులానికి, నాతోటున్న రజక సంఘానికి, నీ పక్క పంటున్న గౌడ సంఘానికి, నీ పక్క పంటున్న ఎస్సీ దళిత బిడ్డలకు, నీ పక్క పట్టున్న పెరక కులానికి, నీ పక్క పట్టున్న మైనార్టీకి, నీ పక్క పంటున్న మున్నూరు కాపుకు, గౌడ, రెడ్డి, యాదవ, కుమ్మరి, కమ్మరి, చాకలి, ఇన్ని సంఘాలకు ఏదైనా పెన్నేదొస్తుంది, ఇన్ని సంఘాలకు ఆత్మగౌరవంతో బతకాలే మంథని నియోజకవర్గ ప్రజానికం తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిలా మారాలని నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి కూడా, నీకు కూడా జావేద్, ఇన్ని కులాలు ఆత్మగౌరవంతో బతకాలని అంబేద్కర్ ఏం చెప్పిండే? జ్యోతిరావు పూలే ఉన్ను అంబేద్కర్ ను చూసినా అర్థమైందన్నావు కదా. పుట్టా మధు అనే వ్యక్తి అంబేద్కర్ ను జ్యోతిరావు పూలే చదువుకున్నా అర్థమైందన్నది. ఏ అంబేద్కర్ చెప్పిండు బ్రాహ్మణ కులంలో పుట్టినోడిని చవటాను దద్దమ్మాను అని ఏ అంబేద్కర్ చెప్పిండు? ఏ జ్యోతిరావు పూలే చెప్పిండు చదువు కోసం అహర్నిశలు పనిచేస్తూ అభివృద్ధి కా పనిచేసుకుంటా, అన్ని స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పించుకుంటా, అన్ని పాఠశాలల్లో ఉన్నత విద్యా ప్రమాణాలు కల్పించుకుంటా, మంతిన్లో పుట్టిన బిడ్డ అమెరికాలో సైతం జవాబు చెప్పే విధంగా చదువులో ముందు వరుసలో ఉండాలని పనిచేస్తున్న దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారిని చవటాని తిట్టుమని ఏ పూలే చెప్పిండు? పూలే అంబేద్కర్ పేర్లు చెప్పి ఎందుకు ఈ చిల్లర మాటలు?
నిన్నెవడన్నా అంటేనో నీ కుటుంబానికి వచ్చేసరికో ఇది న్యాయమా ధర్మమా అని మాట్లాడుతున్న పుట్టా మధు, నీ కుటుంబ విషయానికి వచ్చేసరికో ఇది ఎంతవరకు కరెక్ట్ అనే పుట్టా మధు, మంతిన్లో నీచ సంస్కృతిని తీసుకొచ్చి మంతిన్లో హత్యా రాజకీయాన్ని తీసుకొచ్చింది నువ్వే కదా. మళ్ళీ నీ కుటుంబాన్ని ఎవరన్నా నిన్నెవరన్నా అంటే నన్ను అనేయడానికి శ్రీధర్ బాబే కారణం అంటా ఉన్నారు. మరి నువ్వు మాట్లాడే భాష ఏంది? కనీసం అన్నం తినేటోడు ఎవడన్నా నీ భాష మాట్లాడతాడా? ఒక్కసారన్నా నీ కుటుంబం గురించి చెడుగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడింది? నువ్వు మాట్లాడే మాట ఏంది? బ్రాహ్మణ కుటుంబాలనట తోడుకలు తీస్తాడట, తోడుకలు తీస్తాడట ఈయన. ఛీ, జనకిడిసిర్రా నిన్ను. జనకిడుసుడు అంటే తెలుసా మధు? అంటే ఓ దొంగ గొడ్డు ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ దానికి ఏం చేస్తారంటే మంచిగా బతకాలని కట్టేస్తారు, తర్వాత మెడకు కొంచెం బరువేస్తారు, అందరి చేనులకు తిరగద్దు, ఎవరిని పడితే వాళ్ళని గుద్దాదని. లాస్ట్ గిడిచి పెడతారు ఈయన జన్న గిడిచిన రాని. ఏం పుట్టుకనే అనేది. ఎన్నిసార్లు చెప్పినా నీ వ్యవహార శైలితోటి మంతిన్లో అశాంతి నింపడమే ప్రధాన ధ్యేయంగా. మందిని ప్రజల మనసు గెలువా చెప్పు. ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇన్ని కులాలకు చేస్తున్నావుగా, ఇంకిన్ని చేయమను, తప్పేముంది? ప్రతిపక్ష నాయకుడు అడగాలి. కానీ చవట అంట, దద్దమ్మ అంట, నీ బాడుకవంట, తొడుకలు తీస్తా. ఏం మనిషి రమయ్య, నాకు అర్థం కాదు. నీ పక్క పట్టున్న వాళ్ళు ఎప్పుడన్నా ఈ భాష మాట్లాడుతుండ్రా? ఎన్నడన్నా సిగ్గు అనిపించాలి, సిగ్గు ఇజ్జత్ అనిపించాలి, సిగ్గు అనిపించాలి. ఎన్నడన్నా నీ పక్క పట్టున్నోళ్ళు ఎన్నడన్నా ఒక్క తప్పు మాట మాట్లాడుతా ఉన్నారా? ఎన్నడన్నా సిగ్గుండాలే. నువ్వు మాట్లాడే భాషతోటి తలలు దించుకుంటా ఉన్నారు. మా బిడ్డలు మా బిడ్డలు మా బిడ్డలు అంటాను. రజకులు మీ బిడ్డలు కాదా? గౌడ మీ బిడ్డ కాదా? పద్మశాలి మీ బిడ్డ కాదా? వీళ్ళందరికీ అభివృద్ధి చేసి వీళ్ళందరినీ ఆర్థికంగా మంథని నియోజకవర్గంలో ఒక గొప్ప స్థాయిగా ఎన్ని ఎన్ని కులాలకు ఇచ్చినవయ్యా నువ్వు? ఓపెన్ మాట్లాడదామా? మంతిలో ఇవాళ ఇరవై మూడు కులాలకు ఆత్మగౌరవ ప్రతీకగా ఉండాలని ఒక భవనాలు నిర్మిస్తా ఉన్నారు. నువ్వు ఈ రోజు నా బిడ్డలని తిడతా ఉన్నావు. మరి నువ్వెన్ని కులాలకు ఇచ్చింది మాట్లాడాయా? నువ్వేం చేసినావు? మంత్రి శ్రీధర్ బాబు గారు అటు నుంచి ఇటు వచ్చిపోతే వంద కోట్ల వస్తా ఉంది. వంద కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్నే, ఓకే ఇది కూడా ఒప్పుకుంటా, తెలంగాణ రాష్ట్ర బిడ్డల ధనాన్నే. నిన్న ఒక్కరోజు పర్యటన ఓ ఐదు సంవత్సరాల కాలంలో చేయలేనన్ని నిధులు మంత్రిని ప్రజలకు తీసుకొచ్చి ఇచ్చింది. పోయి పద్మశాలి కులాన్ని అడుగు, వంద సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి జాగను, కేడీసీసీ ఆక్యుపైలో ఉన్నటువంటి జాగను పద్మశాలి బిడ్డలకి ఇచ్చి నలభై లక్షలతోటి ఇలా కమ్యూనిటీ హాల్ కడతా ఉన్నారు. నీ పక్క పంటున్న గౌడ సంఘాన్ని అడుగు, తలకాయ ఎత్తా శంకర్ గౌడ్, తలకాయ ఎక్కువ పెద్ద మనిషి, నీ పక్కబడి ఉన్నాడు అడుగు. గౌడ సంఘం ప్రతీకగా గౌడన్నలకు ఒక విలువనిచ్చే విధంగా చేస్తా ఉన్నారు. నీ పక్కబడి ఉన్న శంకర్ లాల్ నాడు ఇలా ఎస్సీ ఎస్టీ మూ అంటే అంబేద్కర్, ఆ అంటే అంబేద్కర్, నీకోసమానే అంబేద్కర్, నీ కుటుంబం కోసమానే అంబేద్కర్, నీ కుటుంబం కోసమా జ్యోతిరావు పూలే సమ సమాజ బాగు కోసం పనిచేసిరా అడుగు. ఇలా కోటి ఇరవై ఐదు లక్షలతోటి మంతినీల అంబేద్కర్ స్టడీ సర్కిల్ పెడతా ఉన్నారు. అంబేద్కర్ చూసిన ఒక అంబేద్కర్ ఏ అంబేద్కర్ చెప్పిండు బ్రాహ్మణ కులాన్ని తోడుకలు తీయమని? ఏ అంబేద్కర్ చెప్పిండు సాటి మనిషిని చౌట దద్దమ్మ సన్నాసి అంటామని? నిన్నంటేనో నన్ను అంటారు నన్ను అంటారు అంటారు. పోనీ నేను అనకుంటేనే ఊకున్నాం కదా, నీ జోలికి తీస్తలేం కదా, నేను జన్నగిడిచినాంగా. ఛీ, వీనంత నీచుడు పాపపడలేడు ఎన్నని అనుకొని మనం ప్రజలకు మేలు చేద్దాం అనుకున్నారు. ఆ పద్ధతిలో పోతున్నాం. వదిలేసిర్రు, నేను జన్నగిడిచేసిర్రు. ఎక్కువ మాట్లాడతాను మధు, ఇవన్నీ బరాబరే. మరి వామన్రావు దంపతుల హత్యకు నీకు సంబంధం లేదని గట్టి ఎందుకు మాట్లాడతారు? ఆ కుటుంబాన్ని ఎందుకు ఓదార్చలేదు? ఆ కుటుంబం దగ్గరికి ఎందుకు పోలేదు? సిబిఐ దగ్గరికి ఆ కుటుంబాన్ని పట్టుకొని ఎందుకు పోలేదు? నీ ప్రభుత్వ హయాంలో దాని మీద ఎంక్వైరీ చేయమని ఎందుకు అనలేదు? ఎందుకు అనలేదు? ఏ ఏ బీసీ బిడ్డ బాగుపడ్డా? నీకున్న ఇంట్లో పది పైసల ఇల్లు లేదా ఆయనకు? పది పైసలు ఓసారి ఎంపీపీ చేసిండు, మండల పార్టీ అధ్యక్షుడు చేసిండు, నిన్నట్లేదు. ఈయన జడ్పీటీసీ చేసిండు, ఒక బట్టలే కొత్తగా కనబడతాయి. ఈయనకేమంత ఆస్తి ఉంది నీతో తిరిగినందుకు? గీనే గీనే ఈయన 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 ఏమంత ఆస్తిపాడు? ఈయన ఏమంత ఆస్తిపాడు? ఈయన ఏమంత ఆస్తిపాడు? వీళ్ళు ఎందుకు బాగుపడతలేరు? నీ బిడ్డకు ఐపీఎస్ అల్లునిచ్చినవు కాదని అంటలేవు, నువ్వు బాగుపడు. నీ కొడుకు కోట్లున్న సంబంధం వచ్చింది, నువ్వో కారు, నీ అల్లుడో కారు, నీ కొడుకో కారు, నీ బిడ్డో కారు, నీ భార్య కారు, తిరుగు తను తిరుగు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏం పొలం పనిచేసావా? యాభై సంవత్సరాల సంవత్సర స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి అంటారు. నువ్వు అంతకుముందు ఏడో కోటీశ్వరుడు, నీకు ఎక్కడ భూమి లేదు కదా, నీకు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ సీక్రెట్ ఏంటి? మరి నీతో పాటే సమాన రాజకీయం చేసే ఈయనకో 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 ఎందుకు వస్తలేవు? నీ పక్క పంటున్న వాళ్ళు ఒక్కసారన్నా సాటి కులాన్నో సాటి మనిషినో చిల్లరగా తిడతా ఉన్నారా? సిగ్గు అనిపిస్తలేదా? కొంచెం కొంచెం కూడా ఏ మాత్రం సిగ్గు అనిపిస్తలేదా? సాటి కులాన్ని సాటి మనిషిని వ్యక్తిగతంగా విమర్శ చేసి అసలు ఈ మంతిన్ల ఈ తిట్ల దండకం ఎవరు నేర్పారు? ప్రజలారా మీరు ఆలోచన చేయండి, మంతిన్ల తిట్ల దండకం ఎవరు నేర్పారు? ఈయన కదా, ఈయనే కదా దానికి ఆచుడు. ప్రతి జాగల తిట్టి వ్యక్తిగతంగా మాట్లాడి తప్పుడు కూతలతోటి మళ్ళా తిరిగి నేను ఎవరన్నా కౌంటర్ చేస్తే నన్ను ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు ఇంత ఇంత ఫోటోలు పెడతా ఉన్నావు నువ్వు. నువ్వు చెప్తా ప్రమాణ పూర్తిగా వామన్రావు దంపతుల హత్యలో నీ పాత్ర లేదని చెప్పా? చెప్పు. తోడుకలు తీస్తా అంటే అవే నువ్వు. నాలాంటి చిన్న స్థాయోడో ఇంకోడో ఇంకోడో అంటే ఓ ఇంతెత్తున లేస్తున్నావు కదా, నువ్వు అనొచ్చురా తోడుకలు తీస్తా అని, నువ్వు వచ్చిన చౌట అంటా అని, మరి మేమేమను అంటావు? ఓకే, సోదర శంకర్లాల్ శంకర్ గౌడ్, మీరు పక్క పట్టు ఉన్నారు కదా, ఈయన తోడుకలు తీస్తా చవట దద్దమ్మ సన్నాసి అని అంటా అని ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మరి మేమేమనాలే చెప్పు చెప్పుర్రి మిత్రమా. ఈయన ఈయన మాట్లాడిన భాషకు మేమేమని అనాలి? ఆయనను ఎమ్మెల్యేగా జెడ్పీ చైర్మన్ గా చేసి మంథని నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల ఓట్లు పొందిన ఈ వ్యక్తి ఇంత నీచంగా కులాలను పట్టుకొని మాట్లాడితే మేము ఈయనని ఏమనాలే చెప్పురు. మీరే ఆలోచన చేసి చెప్పురు, ఈయనను మేము ఏమని తిట్టాలి? అయినా జన్నగిడిచినాం, మేము మాట్లాడతలేం, వదిలేసినాం. మరి ఈయన మళ్ళా మంతిన్ల చిచ్చు రాజేసి మంతిన్ల అభివృద్ధి కార్యక్రమాలను పక్కదోవ పట్టించి తన ఉనికి కోసం, తను ఎదగడం కోసం మిమ్మల్ని పక్కకు పెట్టుకొని చిల్లర మాట్లాడతాడు. మరి ఈయన ఏమనాలి, ఏమని తిట్టాలి ఈయన చెప్పురు, మీరే చెప్పురు. అనొచ్చునా ఆయనకు ఆ భాష అనొచ్చునా? ఏదన్నా కానీ మంతిన్ల అశాంతి జరగాలి, మంతిన్ల రాజకీయంగా తన ఉనికి కాపాడుకోవాలి, తను చిల్లరగా మాట్లాడాలి, ఎవరన్నా ఏదన్నా అంటే నన్ను ఇట్లా అన్నారు అని చెప్పి బూమ్ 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 అని చేయాలి. ఆయన చంపనీకి ఎవడు పోతాడండి? ఆయన పేరు అంటేనే అందరికి హడల్. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రపురికి ఒక గొప్ప విలువ ఉంటే మంథని అంటే మంటర్ రాజ మర్డర్ రాజకీయం అని చేసిండు పది సంవత్సరాల కాలం. ఆయన చంపనీకి పోతాడు. ఆయనే కదా వామన్ రావు దంపతుల్ని నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు కోసింది. నా ఇంటికి కూడా బీకవురా అంటాడు. ఏమనద్దా మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు బైసాబ్ నా ఇంటికి కూడా బీకవు గారా అంటాడు. నా ఇంటికి కూడా బీకవు గారా చవట అంట దద్దమ్మ అంట ఏమను అంటావు ఆయన? ఇటువంటి చి సిగ్గుండాలే ప్రజాప్రతినిధి అని సిగ్గుండాలే. ఓకే, ఎక్కువ మాట్లాడవసరం లేదు ఇటువంటి చిల్లర దాని గురించి. ఆ రైట్, ఓకే. ఆ నేషనల్ న్యూస్కి వచ్చేసరికి లోక్సభ సెగ్మెంట్ కు ఒకే జిల్లా, కనిష్టంగా పదిహేను నుంచి గరిష్టంగా ఇరవై వరకు జిల్లాల కుదింపు. రాష్ట్రంలో జిల్లాలు మండలాల పునర్విభజనపై సర్కార్ ఫోకస్. రాజకీయంగా ఇబ్బందులు తలొద్దనే ఆలోచన. రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు. అసెంబ్లీలో చర్చించి మార్గదర్శకాలు ఫైనల్. ఆరు నెలల పాటు జిల్లాలో పర్యటించనున్న కమిషన్. ఉద్యోగులకు డిఏ జీవో విడుదల చేసిన సర్కార్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపు జూలై రెండు వేల ఇరవై మూడు ఒకటి నుంచి అమలు. ఉద్యోగులే మా ప్రభుత్వ సారథులు వారధులు సీఎం రేవంత్. ఓకే.
ఏం నడుస్తా ఉంది ఇంకా? పద్దెనిమిదిన మేడారంలో క్యాబినెట్ భేటీ, తొలిసారిగా హైదరాబాద్ ఇతర ప్రాంతంలో సమావేశం. మున్సిపల్ ఎన్నికలపై డెడికేటెడ్ కమిషన్ నివేదికకు ఆమోదం తెలిపే ఛాన్స్. పదహారు నుంచి సీఎం జిల్లాల టూర్, ఎన్నికల సభలకు శ్రీకారం. ఓకే, పంచాయతీకి ఫుల్ స్టాప్. కాంగ్రెస్ లో వలస ఎమ్మెల్యేలు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేల మధ్య పోరును సద్దుమణిగినట్టుగా తెలుస్తా ఉంది. ఓకే, రైట్. రెండో అంశం తెలంగాణ మేనేజ్. త్వరలో చిల్ జిల్లాల పునర్విభజనపై కమిషన్ మనం చదువుకున్నాం. ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వంద పర్సెంట్ ఉచిత వైద్యం అందించే విధంగా ఆలోచన చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే బడ్జెట్ సమావేశాల్లో కొత్త హెల్త్ పాలసీ, వైద్యం కోసం ఆస్తులు అమ్మే పరిస్థితి పోవాలి, పేరెంట్స్ ను నిర్లక్ష్యం చేస్తే సహించలేదు, ప్రభుత్వ ఉద్యోగుల జీతంలో పదిహేను పర్సెంట్ తండ్రుల ఖాతాలో వేస్తాం, దివ్యాంగులను పెళ్లి చేసుకుంటే రెండు లక్షల ప్రోత్సాహం ఇస్తాం, బాల భరోసా ప్రణామ్ కేంద్రాల ప్రారంభోత్సవం, కృష్ణా గోదావరిలో చుక్క నీరు కూడా వదులుకోం, తెలంగాణ నీటి హక్కుల కోసం అన్ని స్థాయిలో పోరాటం చేస్తామన్న మంత్రి ఉత్తమ్. ఆ ఈ నోటి ఈడోటిల్లు పంచాయతీ. కొత్త జిల్లాలను ముట్టుకుంటే అగ్గి రాజేస్తాం. నాయన, నువ్వు రాజేసిన అగ్గికి నీ అయ్య దానం అయిపోయిండు, నీ చెల్లె దానం అయిపోయింది, నువ్వు జైలు పోయేటట్టున్నావు, నువ్వు అగ్గి రాజేసుడు అద్దురా బాబు, మంచిగా ఉండని, ప్రశాంతంగా ఉండని. ఓకే, రైట్. మార్నింగ్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని. Thank you, thank you, thank you.